Breaking news చూస్తున్నాం. ములుగు జిల్లా కర్రెగుట్టపై 13వ రోజు ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. కూంబింగ్కు పరిస్థితులు అనుకూలించడం లేదు. దీంతో ఆపరేషన్ జవాన్లకు సవాల్గా మారింది. హెలికాప్టర్లు, డ్రోన్లపైనే బలగాలు ఆధారపడ్డాయి. అయితే మావోయిస్టులు సేఫ్ జోన్లోకి వెళ్లారన్న ప్రచారం జరుగుతోంది. హెలికాప్టర్ల నుంచి ఫ్లాష్ బాంబులతో బలగాలు దాడి చేస్తున్నాయి. కర్రెగుట్టలో బేస్ క్యాంపుల ఏర్పాటునకు బలగాలు యత్నించాయి. ఎండ తీవ్రత దృష్ట్యా సన్ స్ట్రోక్ కి భద్రతా సిబ్బంది గురవుతోంది. ఇక భారీ బాంబుల మోతతో కర్రెగుట్టలు దద్దరిల్లుతున్నాయి. మరోవైపు ఆపరేషన్ ఖగార్ నిలిపివేయాలంటూ ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ములుగు జిల్లా కర్రెగుట్టలపై 13వ రోజు ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. కూంబింగ్కు పరిస్థితులు అనుకూలించడం లేదు. దీంతో ఆపరేషన్ జవాన్లకు సవాల్గా మారింది. హెలికాప్టర్లు, డ్రోన్లపైనే బలగాలు ఆధారపడ్డాయి. అయితే మావోయిస్టులు సేఫ్ జోన్లోకి వెళ్లారన్న ప్రచారం జరుగుతోంది. హెలికాప్టర్ల నుంచి ఫ్లాష్ బాంబులతో బలగాలు దాడి చేస్తున్నాయి. కర్రెగుట్టలో బేస్ క్యాంపుల ఏర్పాటునకు బలగాలు యత్నించాయి. ఎండ తీవ్రత దృష్ట్యా సన్ స్ట్రోక్ కి భద్రతా సిబ్బంది గురవుతుంది. ఇక భారీ బాంబుల మోతతో కర్రెగుట్టలు దద్దరిల్లుతున్నాయి. మరోవైపు ఆపరేషన్ ఖగార్ నిలిపివేయాలంటూ ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. రైట్, ఇక ఇదే విషయంపై మన ఫోన్ లైన్ లో చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందిస్తారు. చంద్రశేఖర్.
శిరీష గారు, మనం చూసుకుంటే 13 రోజులుగా అయితే 30,000కు పైగా సాయుధ బలగాలు, భద్రతా దళాలు ఈ యొక్క కర్రెగుట్టలు అయితే జల్లెడ పడుతున్నాయి. ఇటు భారీగా మందుగుండి సామాగ్రి అమర్చిన నేపథ్యంలో వారికి ముందుకు వెళ్ళడం చాలా క్లిష్టంగా ఉండటంతో కొంచెం ఆపరేషన్ కొంచెం లేట్ అవుతున్న పరిస్థితి. ఒక పక్క మనం గుట్టలు చూసుకుంటే అవి ఎక్కడానికి చాలా అనువుగా ఉండవు, బండరాళ్లతో నిటారుగా ఉండటంతో ఒక పక్క ఎవరైతే భద్రతా దళాలకి కొంచెం ఇబ్బందికర పరిస్థితి ఉంది. అయినప్పటికీ ఒక పక్క డ్రోన్లు, ఇటు హెలికాప్టర్ల సాయంతో మొత్తం సెర్చ్ చేసుకుంటూ ముందుకు ముందుకు మెల్లమెల్లిగా వెళ్లాల్సిన పరిస్థితి. ఒక పక్క బాంబు స్క్వాడ్, ఇటు డాగ్ స్క్వాడ్స్ బృందాలు కూడా ముందుకు వెళ్తూ ఎక్కడికక్కడికి ఆ బాంబులు ఇటు ఐఈడీలు కానీ ఇటు ప్రెషర్ బాంబ్స్ ని గుర్తించి వాటిని నిర్వీర్యం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. దానికి తోడు భారీగా ఎండ ఉండటంతో ఒక పక్క 100కు పైగా భద్రతా సిబ్బంది ఇప్పటి వరకు సన్ స్ట్రోక్ కి గురయ్యారు. దీంతో ఇటు గుట్టలు ఎక్కడానికి కొంత ఇబ్బందికర పరిస్థితి, ఒక పక్క భారీగా సన్ స్ట్రోక్ తగలడంతో కొంత ఆపరేషన్ మెల్లగా నడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు అయితే 3 కొండల వరకు, కర్రెగుట్టలోని 3 కొండల వరకు అయితే భద్రతా దళాలు స్వాధీనం చేసుకున్నాయి. అక్కడ బేస్ క్యాంప్ కూడా 2 కొండల పైన బేస్ క్యాంప్ అయితే ఏర్పాటు చేశాయి. ఇంకా ఆలుబాక సమీపంలో కూడా ఒక తాత్కాలిక బేస్ క్యాంప్ ని ఏర్పాటు చేశారు. అయితే వారికి ఫిబ్రవరి నెలలో ఎవరైతే మావోయిస్టులు భారీగా కర్రెగుట్టల పైన ఉన్నారు అని పూర్తి సమాచారం రావడంతో వారు కొంత డ్రోన్ల సహాయంతో కొంత శాటిలైట్ ద్వారా వారి కదలికలను అయితే కనుగొన్నారు. కనుగొని వారు 2000కు పైగా అక్కడ మావోయిస్టులు ఉన్నారు. అగ్రనాయకత్వం కూడా అక్కడ తలదాచుకుంటుంది. కొంత అగ్రనాయకులు కొంత అనారోగ్య కారణాల వల్ల, వయసు పైబడటం వల్ల కొంత అక్కడ సంవత్సర కాలం పాటు కూడా అక్కడ ఆ యొక్క కర్రెగుట్టల్లో వారు స్థావరాలు ఏర్పరచుకొని ఉన్నట్టుగా నిర్ధారించుకున్న తర్వాతనే కేంద్ర ప్రభుత్వం ఇది అత్యంత ఇంపార్టెంట్ గా దీన్ని తీసుకోవడం జరిగింది. 30,000 మంది సిబ్బంది అయితే ఈ కర్రెగుట్టల్ని 200 కిలోమీటర్లకు పైగా ఉన్న ఈ కర్రెగుట్టల్ని చుట్టుముట్టి అయితే సాయుధ బలగాలు ముందుకు కదులుతున్నాయి. రోజు రోజుకి కొంత వారి ఆధీనంలో తీసుకెళ్తూ ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు ఎలాంటి మావోయిస్టులు అయితే వారికి తారసపడలేదు, ఎక్కడ కూడా ఎలాంటి ఎన్కౌంటర్ చోటు చేసుకోలేదు. కానీ ఇటు హెలికాప్టర్ ద్వారా భారీగా బాంబులు కుమ్మరించుకుంటూ ఒక ఫైరింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి. దీంతో కొంత గిరిజన గ్రామాల్లో ఉన్న ప్రజలైతే బిక్కుబిక్కుమంటున్నారు. ఎంత గత 13 రోజులుగా వారు గ్రామాలకే అంకితం అయిపోయారు, బయటకు రాలేని పరిస్థితి. ఒక పక్క అటవీ సంపద మీద ఆధారపడే గిరిజనులు బయటకు రాకపోవడం, కొంత మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా వారి సమీప వాగులకు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉండటంతో కొంత గిరిజనులు అయితే భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం చూడొచ్చు, పక్కగా అక్కడ భారీ బంకర్లు అయితే ఉన్నట్లుగా వీరు భద్రతా దళాలు అనుమానిస్తున్నాయి. భారీ బంకర్లలో ఈ యొక్క మావోయిస్టులు తలదాచుకున్నారు. వారు బంకర్లో ఉన్నారు కాబట్టి వారు ఏదో ఒక రోజు బయటకు రావడం జరుగుతుంది. దాంతో పెద్ద భారీ ఎన్కౌంటర్ అయితే జరిగే అవకాశం ఉన్నట్లుగా అయితే ఇటు భద్రతా దళాలు అయితే చెప్తున్నాయి. ఒక పక్క భద్రతా దళాలు వారి అవసరాల కోసం బేస్ క్యాంపులతో పాటు ఎక్కడికక్కడికి సిగ్నలింగ్ టవర్స్ కూడా, తాత్కాలిక టవర్స్ కూడా ఏర్పాటు చేసుకున్నట్లు మనకు తెలుస్తుంది. ఎందుకంటే డ్రోన్స్ ఎగరేసినప్పుడు సిగ్నలింగ్ కరెక్ట్ గా రావడం కోసం కొన్ని టవర్స్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. మనకి ఇక్కడ జరుగుతుంది అయితే పక్క సమాచారంతో అయితే భద్రతా దళాలు సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నాయి. వారికి ఉన్న సమాచారం ప్రకారం మావోయిస్టులు అయితే బంకర్లలో తలదాచుకున్నారు. వారు బంకర్లో తలదాచుకున్న మావోయిస్టులు బయటకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకునే అవకాశం ఉన్నట్లయితే మనకి తెలుస్తుంది.
Right, thank you Chandrasekhar.